ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. హైదరాబాద్కు భారీ హెచ్చరిక, ఈ ప్రాంతాలకు వెళ్ళకండి. కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ప్రతి అప్డేట్ ఉచితంగానే మీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఈ జిల్లాలన్నిటికీ కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తెలుగు రాష్ట్రాలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఇటు ఏపీ అటు తెలంగాణకు అల్పపీడనం విస్తరించడంతో గత 24 గంటలుగా అనేక జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ అంచనాల ప్రకారం ఈ అల్పపీడనం మరింత బలపడడం జరుగుతోందంటున్నారు. తెలంగాణలోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసేశారు. ఈ రోజు నుంచి 3 రోజుల వరకు తూర్పు తెలంగాణ ప్రాంతంలో భారీ వర్షాలు గమనించండి. ముఖ్యంగా భారీ వర్షాలు కురిస్తే హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు అయితే హెచ్చరించారు. ఈ రోజు పలు జిల్లాల్లో ముసురుతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ములుగు, భద్రాద్రి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. ఇక అలాగే మహబూబాబాద్, ఖమ్మం, జనగాం, యాదాద్రి, సిద్దిపేట, నిర్మల్, జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్, హనుమకొండ, వరంగల్, సిరిసిల్ల, నిజామాబాద్, నారాయణపేట, మేడ్చల్, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్పారు. హైదరాబాద్, రంగారెడ్డి, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల్ జిల్లాల్లో సాధారణ నుంచి మోస్తరు స్థాయి వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నల్లని మేఘాలు కమ్ముకోవడంతో పాటు వాతావరణం పూర్తిగా మారిపోయింది. సోమవారం సాయంత్రం నుంచే ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. హైదరాబాద్ నగరంలోనూ కూడా భారీ వర్షం కురిసింది. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు నాన్ స్టాప్గా కురిసిన వర్షంతో నగరం తడిసి ముద్దయింది. చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడగా వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇలా వర్షాలు ఓ పక్క రైతులకు ఆనందం కలిగిస్తుండగా హైదరాబాద్ నగర ప్రాంతాల్లో ప్రజలను ఇబ్బందులు గురి చేస్తున్నాయి. ముఖ్యంగా భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వర్షాలు కురిసే సమయంలో ఎట్టి పరిస్థితులు బయటికి వెళ్లొద్దంటూ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.